హలో అందరికీ, మానసాదేవి దర్శనం అయిపోయాక మేము ఇంకా నెక్స్ట్ డేనే చండీమాత టెంపుల్కి అయితే వెళ్ళామండి. చండీమాత గురించి మీరు వినే ఉంటారు. చాలా పురాతనమైన temple అండి ఇది. ఇక్కడ చాలా సంవత్సరాల క్రిందటిదంట ఇది. అండ్ ఇక్కడ మానసాదేవి అండ్ చండీమాత కలిసి ఉండేవారనేసి ఇక్కడ ఒక నానుడైతే ఉందండి. సేమ్ ఇక్కడ కూడా అంతే, కొండ పైకి ఎక్కడము. అలాగే మేమైతే మా కో సిస్టర్ వాళ్ళను మేమైతే ఇద్దరం కలిసి అయితే వెళ్ళాము. చూస్తున్నారు కదా వే అంతా కూడా ఎలా ఉందో. అక్కడైతే సగం కూలిపోయింది వర్షాల కారణంగా. చాలా పురాతనమైన రోడ్ అండి ఇది, అందుకే అలా అయిపోయింది. కాస్త చూసుకొని అయితే మనం వెళ్ళాలి. ఇది కూడా సేమ్ అంతే, చాలా ఇరుగ్గా ఉంటుంది ప్లేస్ అయితే వెళ్ళేదారి. కానీ temple అయితే చాలా చాలా బాగుందండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అప్పుడు మేము వెళ్ళిన టైంలో వర్షం పడి తగ్గిపోయింది కాబట్టి చాలా హ్యూమిడిటీ ఎక్కువగా ఉండింది. చాలా టైర్డ్ అయిపోయాం కూడా అప్పటికి మేము. అండ్ పైనుంచి చూస్తున్నారు కదా గంగా, ఎటు తిరిగినా కూడా మన గంగ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు చూసారు కదా ఆంజనేయుని వేషంలో కొంతమంది కనిపించారు కదా, అలాంటి వాళ్ళని అస్సలు నమ్మకండి. మందిర్ దగ్గర ఇలా వేషాలు వేసుకొని చాలా మోసం చేస్తారు. మమ్మల్ని 200 అయితే నన్ను మోసం చేశారు. నార్మల్గా బొట్టు పెట్టిస్తాననేసి చెప్పారు, కానీ ఆ తర్వాత నేను 200 ఇచ్చాక మళ్ళీ నాకు రిటర్న్ ఇవ్వలేదు. ఇటు తిరిగి చూడకనేసి వెళ్ళిపో అనేసి అయితే అన్నారు. ఇందాక పెట్టా కదా స్టోన్స్ రాళ్ళని, అవి అయితే ఒకదాని తర్వాత ఒకటి మనము ఏదైనా మనసులో కోరిక కోరుకొని ఆ రాళ్ళని అలా పేర్చి మనం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మనకి ఏదైనా కోరిక కోరుకుంటాం కదా, అది నెరవేరితే మళ్ళీ మనం వచ్చి మళ్ళీ అక్కడ రాళ్ళు అనేది పెట్టాలంట. అమ్మవారు అయితే కనిపిస్తుంది చూడండి, అదైతే temple అండి. మనం పైకి వెళ్తున్నప్పుడు మనకి కొబ్బరికాయలు అయితే పైన అమ్ముతూ ఉంటారు. వాటర్ లేనివైతే 50 రూపీస్ అండి, వాటర్ ఉన్నవైతే 100 రూపీస్. ఇలా ట్రేతో సహా ఇస్తారు. అవి మనం పైన ఎక్కిన తర్వాత కూడా తీసుకోవచ్చు. అండ్ కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇక మెట్లు ఉంటాయండి. ఒక హాఫ్ కిలోమీటర్ దాకా అయితే మెట్లు ఉంటాయి. ఆ మెట్ల నుండే మనం వెళ్ళొచ్చు. అండ్ ఇంకా పైకి అయితే మేమైతే వెళ్ళిపోయాము. చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయామండి. చూసారా, కానీ పైకి వెళ్తున్న కొద్దీ వ్యూ కనిపిస్తూ ఉంటుంది కదా, చాలా బాగుంటుందండి. ఇంకా మా కో సిస్టర్ వాళ్ళ పిల్లలు కూడా నడుస్తూనే వచ్చారు. ఇక్కడ ఈ పాప చూసారా, తను కూడా అతన్ని చేపట్టుకొని నడుచుకుంటూ వచ్చింది మా ముందే. ఇంకా మనం పైకి వెళ్తుంటే మనకి ఏమైనా ఆకలి వేస్తే కూడా అక్కడ షాప్స్ ఉంటాయండి, ఫుడ్వి. మనకి నార్మల్గా చాట్, మ్యాగీ ఇలాంటివి మాత్రమే ఉంటాయి. కార్న్ కూడా ఉంటుంది, మనం తినాలనుకుంటే అక్కడే తినేయచ్చు. అమ్మవారికి మనం ఏమైనా ఇలా దుప్పట్టా ఇవ్వాలనుకున్నా ఏమన్నా మనం ఇలా బుట్టలో అయితే పెట్టేసి అయితే ఇస్తారు వాళ్ళు. అవి మనం అమ్మవారికి అక్కడ ఇచ్చేస్తే వాళ్ళైతే ఆ దుప్పట్టా వాళ్ళు తీసుకొని మనకైతే ఇంకేదైనా వేరే ఇస్తారు. అండ్ మేమైతే ఇలా కమల పువ్వుతో తీసుకున్నాము. కమల పువ్వుది ఇలా అందులో 2-3 ఫ్లవర్స్ అయితే వస్తాయి. అమ్మవారిది ఒక చిహ్నం వస్తుంది, అంటే ఛత్రి టైప్ ఉంటుంది, అదైతే ఇస్తారు. అవి తీసుకొని అయితే మేమైతే వెళ్ళిపోయాము. కానీ ఇక్కడ రష్ అంత ఎక్కువగా ఏం లేదండి, చాలా తక్కువనే ఉన్నారు. కానీ మొబైల్ మాత్రం అలో లేదండి, మేము చాలా కష్టం మీద తీసాము. ఇదైతే రూప్వే అండి, ఇక్కడ కూడా రూప్వే ఉంది మానసాదేవి temple దగ్గరలోనే. కానీ మేమైతే అలా వెళ్ళలేదు, నడుచుకుంటూ అయితే వెళ్ళాము. చూస్తున్నారు కదా, అమ్మవారు అయితే అలా దర్శనం కొద్దిగానే కనిపించింది. ఎందుకంటే మొబైల్ అక్కడ సెక్యూరిటీ అతను కనిపిస్తే ఇంకా ఆపేయండి ఆపేయండి అనేసి అనడము, ఇంకా సో వీలైతే కాలేదు.
మొబైల్.
ఇంతవరకు మాత్రమే చూపించగలిగాము. అమ్మవారి ఫేస్ అయితే కనిపిస్తుందండి కదా, అంతకన్నా మించి ఇంకేం కావాలి. సో ఇంకా మనం ఏదైనా పూజకి ఏమైనా కూర్చోవాలనుకుంటే అక్కడ 5000 ఇస్తే మంది లోపలికి తీసుకెళ్ళైతే పూజ చేపిస్తారు. కానీ మనకు ముందుగా తెలియదు కాబట్టి మేమేం ప్రిపేర్ అవ్వలేదు. ఇంకా మేము బొట్టు పెట్టించుకొని కిందికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ బొట్టు పెట్టడానికి డబ్బులు అలా ఏం అడగలేదండి, అది మన ఇష్టం, ఇస్తే ఇవ్వచ్చు లేకుంటే లేదు. మేమందరం ఇంకా బొట్టు పెట్టేసుకొని కిందికైతే వెళ్ళాము. ఇక్కడ చాలా టెంపుల్స్ ఉంటాయండి మధ్య మధ్యలో చిన్న చిన్నగా, అన్నీ కూడా మనం దర్శించుకొని అయితే వెళ్ళొచ్చు. ఇంకా బయట ప్రతి టెంపుల్స్ దగ్గర కామనే కదా ఇలా షాప్స్ అవి ఇవి ఉండడం. సో మేమైతే ఇంకా షాప్స్లో కొద్దిగా అయితే షాపింగ్ అయితే చేసాము. నేనైతే ఇవి కుంకుమ భరణిలు తీసుకున్నాను. ఇవైతే నా ప్రీవియస్ వీడియోస్లో మీరు చూసుంటే నేను వరలక్ష్మి వ్రతంలో యూజ్ చేశాను. వాయనంలో ఈ కుంకుమ భరణిలు అయితే ఇచ్చాను, అవి ఇక్కడ నుంచే తీసుకెళ్ళానండి. చాలా బాగున్నాయి, వాళ్ళు కూడా సాటిస్ఫై అయితే అయ్యారు. ఇంక ఇలా చాలా ఐటమ్స్ ఉంటాయండి, జ్యువెలరీ ఐటమ్స్. మనం బార్గెనింగ్ చేసుకోవాలి, ఎంత బార్గెనింగ్ చేసుకుంటే అంత బెటరు, అంటే అంత తక్కువ కాస్ట్లో అయితే వస్తాయి. చాలా అంటే చాలా ఉంటాయి. బ్యాంగిల్స్ అయితే ఇక్కడ చాలా చాలా బాగున్నాయి అండ్ కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది బ్యాంగిల్స్కి. ఇంకా బ్యాంగిల్స్, ప్రసాదాలు ఇవన్నీ కూడా ఇక్కడ అమ్ముతుంటారు. ఇంకా చిన్న చిన్న చాక్లెట్, చిన్నపిల్లలకి చాక్లెట్స్ అవి ఇవి కూడా, డ్రై ఫ్రూట్స్ ఇవి ఇలా చాలా అంటే చాలా అన్ని షాప్స్ ఉంటాయండి. మనం ఏదంటే అవి తీసుకోవచ్చు. ఇవంటే పిప్పరమెంట్లు చిన్నప్పుడు తినేవాళ్ళం కదా, నిమ్మ చాక్లెట్లు అవి, అవన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. అండ్ బ్యాంగిల్స్ అయితే చూసారా, కుప్పలు కుప్పలుగా చాలా బాగున్నాయి. ఇంకా కొంచెం ముందుకెళ్తే హ్యాండ్ బ్యాగ్స్ కూడా కనిపించాయి. హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రైస్ అయితే అడగలేదు, కానీ చూసుకుంటూ అయితే వెళ్ళిపోయాము, బాగా నచ్చాయి. ఇంక ఇక్కడైతే ఫుడ్ స్టాల్స్ అన్నీ కూడా, ఇది వచ్చేసి బాదం మిల్క్ అంట. మొత్తం డ్రై ఫ్రూట్స్ నార్మల్గా అలా వేసి అయితే ఇచ్చారు. టేస్ట్ అయితే చేయలేదు, చూసుకుంటూ అయితే వెళ్ళిపోయాం మేము. ఇంకా హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ చండీమాతకు వచ్చిన వాళ్ళు తప్పకుండా కూడా హనుమాన్ని దర్శించుకునే వెళ్ళాలనేసి అంటారు. హనుమాన్ని దర్శించుకోకుండా వెళ్తే మాత్రం ఆ దర్శనం కంప్లీట్ కాదు అనేసి అయితే అంటుంటారు ఇక్కడ. ఇది వచ్చేసి రూప్ వేలో వెళ్ళడానికి మనం టికెట్స్ బుక్ చేసుకోవడానికండి. ఇది టికెట్ కౌంటర్. ఒకవేళ మనం కిందికి రూప్ వేలో వెళ్ళాలనుకుంటే అక్కడ నుంచి మనం వెళ్ళొచ్చు. సో హనుమాన్ temple కూడా ఒక 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళాక మనము ఇక్కడ చూసారు కదా, ఒక చిన్న చిన్న గిన్నెలో ఇలా 2 దీపపు కుందెలు ఒక అగ్గిపెట్టె అయితే ఇస్తారు. ఆవు నెయ్యితో చేసినవి అవి ఒక 20 రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా తర్వాత ఫ్లవర్స్తో కూడా ఒక చిన్న బౌల్ అయితే ఇచ్చారు ఇలా ఫ్లవర్స్ది 10 రూపీస్కి. అవి తీసుకొని మనం అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇక్కడ అంజనీదేవి అంట, అంటే హనుమాన్కి అమ్మ ఈవిడ. ఈమె సేమ్ చండీమాత అవతారం, ఈమె ఇద్దరిది కూడా సేమ్. ఇక్కడైతే దర్శనం చాలా బాగా జరిగింది, ఎందుకంటే ఎవరు లేరు, క్రౌడ్ అయితే ఎవరు లేరు. అండ్ మొబైల్ గురించి కూడా వాళ్ళు ఏం అడగలేరు. వాళ్ళు ఇంకా మేము పూజ చేసుకొని దీపం వెలిగించేసాము అండ్ మాకు ప్రసాదం కూడా ఇచ్చేసారు. ఇంకా దీపం వెలిగించి మేము ఇంకా ప్రసాదం తినేసి కాసేపు అలా కూర్చున్నాము. ఆ తర్వాత మేము ఇంకా హనుమాన్ దేవుడు ఇక్కడ కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు ఫేస్ అయితే.
కొంచెం తమలపాకు షేప్లో అయితే నాకు ఎందుకో కనిపించింది. చాలా డిఫరెంట్గా ఉన్నాడు.
ఫైనల్గా అయితే మా దర్శనం
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా చండీమాత దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము ఇంకా కిందికైతే వెళ్ళిపోయాము. చాలా హ్యూమిడిటీ ఉండడంతో ఇక్కడ చాలా టైట్నెస్గా అనిపించింది. కానీ దర్శనం అయితే బాగా జరిగింది అనే సాటిస్ఫాక్షన్ అయితే ఉండింది. మేము కిందికి వెళ్ళేసి ఇంకా మేము తెచ్చుకున్న స్నాక్స్ ఇంకా టీ అవన్నీ కూడా టీ తాగేసి స్నాక్స్ అయితే తినేసి కిందికైతే వెళ్ళామండి. ఇంతే అండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి మా వీడియో.